అందరికీ ఇది ఏంటిదంటే నేను కాదు, నా నోటి మాట కాదు చెప్పేది, సాక్షాత్తు గవర్నమెంటు RBI శాఖ చెప్పిన, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చెప్పిన మాటలు ఇవి. మన తెలంగాణకు చేసిన గత పది సంవత్సరాలు KCR చేసిన అప్పుల విషయము తేల్చి చెప్పింది RBI శాఖ. మూడు లక్షల పదిహేడు వేల కోట్లు మాత్రమే KCR చేసిన అప్పులు. అది కూడా తెలంగాణ పునర్నిర్మాణం కోసం తెచ్చిన మూడు లక్షల కోట్లు. తెలంగాణ ఆంధ్ర వేరు పడ్డ పడ్డాక తెచ్చిన అప్పులే మూడు లక్షలు. తెలంగాణ పునర్నిర్మాణం కోసం తెచ్చిన అప్పులు ఇవి. అందులో మనకు ఆంధ్ర నుంచి తెలంగాణ విడిపోయిన తర్వాత వారసత్వంగా వచ్చిన అప్పులు డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లు ఆల్రెడీ పాత అప్పులే. అంటే ఆంధ్ర నుంచి వెళ్ళి విడిపడిపోయి విడిపడ్డాక ఉన్న అప్పులు అవి డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లు అవి పాతయి. అలాగే మూడు లక్షల పదిహేడు వేలు ఈ పది సంవత్సరాలు చేసిన KCR చేసిన అప్పులు మూడు లక్షల పదిహేడు వేల కోట్లు. మొత్తం వెరసి మూడు లక్షల ఎనభై ఏడు వేల కోట్లు TRS హయాంలో అయింది. అయితే దీనికి Congress గవర్నమెంటు చెత్త చెత్త విధంగా, అంటే ఎంత ఘోరమైన నీచాతి నీచం అబద్ధమాడి ఏడు లక్షల కోట్ల అప్పు చేసిండు KCR అని చెప్పి మాయ మాటలు చెప్పి ఆంధ్ర ప్రజ ప్రజలను మోసం చేసి ఓట్లేయించుకున్నది. అసలు నిజానికి మూడు లక్షల ఎనభై ఏడు వేల కోట్లు ఆంధ్ర నుంచి వెళ్ళి విడిపోయిన పాత అప్పులతో కలుపుకొని మూడు లక్షల ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు. అది కూడా ఎన్నో ప్రాజెక్టులు చేసిండు KCR. కాళేశ్వరం అనే ఒక మహాయజ్ఞం తలపెట్టి చేసిన విధానం మనం అందరికీ తెలుసు. రైతన్నలకు ఏ విధంగా పంటలు పండుతున్నాయో, దాని మీద ఎంత ఆదాయం వస్తుందో మనకు తెలుసు. అలాగే పెన్షన్లని, రైతు బంధు అని రకరకాల పథకాలు పెట్టి ప్రజలకు అప్పచెప్పిన ఇవి, ఈ పైసలు ప్రజలకు అప్పచెప్పిండు. అయితే దీనికి డబలు చెప్పి మూడు లక్షల ఎనభై ఏడు పాత వాటితో కలుపుకుంటే మూడు లక్షల ఎనభై ఏడు వేలకు డబలు కలిపి ఏడు లక్షల కోట్ల అప్పులు చేసిండు KCR అని మాయ మాటలు చెప్పి నానా రకాలుగా గ్యారడిద్దలేసి ఓట్లేయించుకొని సంవత్సరం అయింది Congress గవర్నమెంటు. ఈ సంవత్సరంలో చేసిన అప్పులు ఎనభై వేల కోట్లు. ఒక్క KCR ఐ పదేళ్ళ చేసిన అప్పులతోటి మూడు లక్షల ఎనభై ఏడు వేలు ఏడు వేలు అయితే Congress గవర్నమెంట్ ఒక్క ఏడాదిలోనే ఎనభై వేల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చింది. అప్పులు తెచ్చి తెలంగాణ ప్రజలకు ఒక్క రూపాయి కూడా పెట్టలే.
ఒక్క రూపాయి కూడా పెట్టలే. ఏం పెట్టింది మనకు? ఓన్లీ రైతులకు మాఫీ మాత్రమే చేసింది. అది కూడా పూర్తిగా చెయ్యలే. లక్ష లక్ష యాభై వేలు కూడా పూర్తిగా చెయ్యలేదు. అలాంటిది మళ్ళీ అందులో కూడా రెండు లక్షలు కూడా మాఫీ అయినట్టుగా చెప్పుకోవడం ఒకటి, చేసేది మరోటి. ఇగో ఈ విధంగా ఇప్పుడు Congress గవర్నమెంట్ ఒక ఏడాదిలోనే ఎనభై వేల కోట్ల రూపాయలు అప్పు చేస్తే మరి ఈ రేవంత్ సర్కారు ఐదు సంవత్సరాలకు ఎంత అప్పు చేయాలి? ఈ లెక్క అనేది నేను చెప్పేది కాదు, మీరు అనుకునేది కాదు, సాక్షాత్తు RBI శాఖ చెప్పిన లెక్కల లిస్ట్ ఇది, అప్పుల చిత్రం ఇది. అంటే ఈ లెక్కను మీరెంత చేయాలి? రేవంత్ సర్కారు ఈ ఐదు సంవత్సరాలు ఎంత చేయాలి? ఎనిమిది నాలుగు ఎనిమిది ఐదుల ఎంత అవుతుంది? అయితే ఈ ఎనభై లక్ష ఎనభై వేల కోట్ల అప్పు చేసిన Congress సర్కారు మరి ఈ ఈ నాలుగు సంవత్సరాలు ఈ ఐదు సంవత్సరాలకు ఎంత అప్పులు చేయాలి? ఎనభై ఇంటూ ఐదు, ఐదు సంవత్సరాలకు ఎనిమిది అంటే కోట్లు చేస్తే ప్రజలకు ఇప్పటి వరకు ఏడాది నుంచి వెళ్ళి తెచ్చిన ఎనభై లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలను ఒక్క రూపాయి కూడా సరిగ్గా తెలంగాణ ప్రజలకు అందలేదు, ఒక్క రుణమాఫీ తప్పితే. మరి ఈ తెచ్చిన అప్పులు ఎక్కడ పోయినాయి? తెలంగాణకు వస్తున్న ఆదాయం ఎక్కడ పోయింది? ఇదంతా ఎవరు తింటున్నాడు? ఎవరికి పోతుంది పైసలు? ప్రజలారా, ఇలాంటి Congress దుర్మార్గమైన మాటలను అసలు నమ్మకండి. ఈ ఇంత దుర్మార్గమైన పార్టీని మన తెలంగాణలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక ముందు నమ్మకూడదు. వాస్తవాలు సాక్షాత్తు మన కళ్ళ ముంగట కనబడతాయి. మనం చేసింది పద్ధతి అనేది ఖచ్చితంగా BRS చేసిన పద్ధతి RBI లెక్కలు తేల్చి మరీ చెప్పింది. ఇలాంటి మోసపూరితమైన మాటలు Congress ప్రభుత్వం చేస్తున్న మాటలు ఎట్టి పరిస్థితుల్లో.